హుకుంపేట గడ్డి కించుమండ ప్రధానమైన రహదారి అయిన ఈ వంతెన రోజు రోజుకి కుప్పకూలిపోతుంది. చిన్న చిన్న వర్షం వస్తేనే ఈ బ్రిడ్జి మొత్తం దాటి నీళ్లు ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ వంతెన మొత్తం ధ్వంసమైంది. ఈ వంతెన రిపేర్ కోసం ప్రభుత్వం తక్షణమే నిధులు కేటాయించకపోతే ఈ ప్రాంతంలో ఉన్న సుమారు 10-15 గ్రామాల నుంచి ఆదివాసీ ప్రజానీకం మండల కేంద్రానికి ప్రయాణానికి చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ముఖ్యంగా సంత కాలంలో సంత రోజు సంత వ్యవసాయ ఉత్పత్తులని మన సంతలో ప్రయాణం చేసేటప్పుడు చాలా తీవ్రమైన ఇబ్బంది వస్తుంది తరలించేటప్పుడు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో చిన్న చిన్న వాహనాలు, ఆటోలు కానీ, బైక్లు కానీ, జీప్లు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో గిరిజనులకి నిత్యావసర సరుకులు తీసుకెళ్లడం కానీ రవాణా చేయడానికి ప్రధానమైన రహదారిగా ఉంది. ఈ రహదారిని తక్షణమే మరమ్మతు చేయాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా హుకుంపేట మండల పర్యటనలో భాగంగా ఈ ప్రాంతాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ప్రభుత్వం తక్షణమే దీన్ని నిధులు కేటాయించి మరమ్మతు చేసి తక్షణమే ఆ ప్రజలందరికీ అందుబాటులో తీసుకుని రావాలి. రేపు వచ్చేది వర్షాకాలం కాబట్టి మరింత ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజా చైతన్య యాత్రను మార్చి 8 నుంచి 25వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. ముఖ్యంగా స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో యాత్రలు అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో స్థానికంగా పర్యటన చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా స్థానికంగా ఉన్న సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం కోసం అనేక ఫిర్యాదులు కూడా గిరిజనులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కనీస వసతులు కల్పించడంలో పాలక వర్గాలు వైఫల్యం చెందారని చెప్పి ప్రజలందరూ పేర్కొంటున్నారు. త్రాగునీరు కానీ, డ్రైనేజ్ కానీ, విద్యుత్ కానీ, ఇటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిని కల్పించకుండా ప్రభుత్వాలు, అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి మా పరిశీలనలో తేలుతుంది. ఈరోజు హుకుంపేట మండలం సన్యాసంపాలెం ప్రాంతంలో కూడా పర్యటన చేస్తున్నాం. ఈ ప్రాంతంలో కూడా ప్రధానంగా అటువంటి సమస్యలనే ఉత్పన్నమవుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అటవీ హక్కుల చట్టం ప్రకారంగా పేదలందరికీ 10 ఎకరాల స్థలాలు భూమి పట్టా ఇవ్వాలని చెప్పి చట్టం చెప్తున్నా వాటికి ఇవ్వకుండా అధికారులు ఇప్పటికీ తూతూ మంత్రంగా ఒకటో రెండో ఇచ్చేసి చేదులుపుకున్న పరిస్థితి ఉంది. ఆ కనెక్టివిటీ కోసం రహదారులు కానీ, సీసీ రోడ్లు కానీ, లేదనుకుంటే వంతెనల నిర్మాణాలకు సంబంధించి కానీ పూర్తిగా అధికారులు బాధ్యతగా వ్యవహరిస్తున్నట్టు కనిపించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మేము పని చేస్తున్నామని చెప్పి ఆయన ప్రకటించున్నారు. అనంతగిరి మండలంలో కూడా ఇటీవల కాలంలో అనే పర్యటన చేశారు. ఈ పర్యటనలు చేసిన తర్వాత కూడా ప్రభుత్వంలో గిరిజన ప్రాంతం అభివృద్ధిలో కూడా ఏ రకమైన మార్పు కానీ ఏ రకమైన అభివృద్ధి కానీ కనిపించడం లేదు. ఈరోజు గిరిజన గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్య చాలా తీవ్రంగా ఉత్పన్నమవుతున్నాయి.
వాటిని తక్షణమే తిప్పికొట్టాలి. ఉన్నటువంటి 1/70 చట్టం కానీ అలాగే పీసా చట్టం కానీ యథాతథంగా అమలు జరపాలని చెప్పేసి గిరిజన సంఘం కానీ సిపిఎం కానీ దీన్ని డిమాండ్ చేస్తుంది. వీటి మీద పాలకులు దృష్టి పెట్టాలి. ప్రభుత్వాలు మారిన కొలది ఏ ప్రభుత్వం వచ్చినా సరే గిరిజనులకు ఉన్న చట్టాల మీద వీరు దాడులు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. వీటిని తక్షణమే వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఇప్పుడే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో పోలవరం ఎమ్మెల్యే శిరీషాదేవి మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతరులకు ఇల్లు ఇవ్వాలని చెప్పేసి అంటున్నది. అది వెంటనే ఉపసంహరించుకోవాలి. దాన్ని గిరిజన సంఘం కానీ సిపిఎం కానీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. శిరీషాదేవి గారు వెంటనే గిరిజనులకు బేషరతుగా క్షమాపణ చెప్పి ఏమైతే మాట్లాడిందో ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రజా చైతన్య యాత్రకు జయప్రదం చేయాలి. ప్రజా చైతన్య యాత్రకు జయప్రదం చేయాలి. ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ హౌసింగ్ కావచ్చు, ఈ కాఫీ గిట్టుబాటు ధర కానీ, లేకపోతే మిరియాల గిట్టుబాటు ధర కానీ, ఇక్కడ నూతనంగా ఉండేటటువంటి ప్రతి సమస్యకు కూడా తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ ఈరోజు ప్రజా చైతన్య యాత్ర జరపడం అనేది జరుగుతుంది. కాబట్టిగా మీరందరూ కూడా మీకున్నటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలంతా కూడా చెప్పినట్లయితే ఈ సమస్య మీద మనకున్నటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా సమస్య పరిష్కారానికి నివేదిక ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈరోజు ప్రజా చైతన్య యాత్ర జరపడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి విజయవంతం చేయాలని కోరుతూ హైమావతి గారు మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
నా పేరు సొంటేన హైమావతి. ఈరోజు ఈ సన్యాసం పాలెంలో ప్రజా సమస్యలు తెలుసుకోవటానికి అనేది ఇక్కడ రావడం జరిగింది. ప్రజా సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. మంచినీళ్ళు లేవు, ఎక్కడ చూసినా సరే ఉపాధి పని కూడా లేని పరిస్థితులు. ఈ మధ్యకాలంలో రేట్లు విపరీతంగా పెరిగిపోవడం అనేది జరిగింది. దాంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పెరిగిన రేట్లు కూడా తగ్గించాలి. అలాగే డిపోల్లో రైస్ ఒకటే ఇస్తున్నారు. రైస్ కాకుండా అలాగే పప్పు, ఉప్పు, నూనె, సరుకులు కూడా ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ప్రజా సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లేవు. యువతకి చదువుకున్నా సరే యువతకి ఉద్యోగాలు లేని పరిస్థితి. యువతకి ఉద్యోగాలు కల్పించాలి. అలాగే గిరిజన ప్రాంతంలో జీవో నెంబర్ 3 తీసేయడం వల్ల ఉపాధి కోల్పోయే పరిస్థితి కలిగింది. కాబట్టి ప్రభుత్వం స్పందించి వెంటనే జీవో నెంబర్ 3ని ఆలోచించాలి. గిరిజన ప్రాంతంలో 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలనేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, ఇప్పుడు సన్యాసం పాలెంకి ఇలాగ అడ్డుమండ చూసుకుంటే వచ్చే రూట్లో బ్రిడ్జి అది పాడైపోయింది, బ్రిడ్జి కన్నమైపోయింది, బ్రిడ్జి కూడా డౌన్కి అయిపోయే పరిస్థితి ఉంది. అది చిన్న వర్షం వచ్చినా నీళ్లు పైకి వచ్చేసి ఈ తిరిగే పరిస్థితి లేదు. కాబట్టి ఆ బ్రిడ్జి పెద్దది కట్టాలి, ఆ బ్రిడ్జిని కట్టాలి. ఈ ప్రజలు తిరిగే పరిస్థితి ప్రభుత్వం చేయాలని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈ సన్యాసం పాలెంలో అనేక మంది రాడ్ బెండింగ్, కాఫీ మేస్త్రులు చాలా మంది ఉన్నారు. దాంతో బ్రతికే పరిస్థితి అవుతుంది. కానీ ఇక్కడ కూలీ రేటు పెంచే పరిస్థితి లేదు. విపరీతంగా సిమెంట్ రేటు కానీ ఇసుక రేటు కానీ ఈ ప్రభుత్వాలు పెంచడం వల్ల సామాన్యులు బ్రతికే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ కాఫీ మేస్త్రులకి చేయాలి.
పరిష్కారం చేయాలి.
ఏమన్నా మాట్లాడతారని?